Hi, welcome to our channel. ఈరోజు మా ఛానల్లో గోంగూర బోటీ తయారు చేస్తున్నాం. చేయటానికి మేము రెడీ, తినడానికి మీరు రెడీనా? బోటీని ఒకసారి ఇట్లా శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు రానిచ్చి మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. బోటీ ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్నారండి. నేను 2 కేజీల బోటీ తీసుకున్నాను. 2 కేజీల బోటీకి 2 గోంగూర కట్టలు పెద్ద సైజు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసి పొయ్యి మీద పెట్టుకున్నా. స్టవ్ వెలిగించి గోంగూర పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మేము నీచు కూరల్లోకి పల్లి ఆయిల్ వాడతామండి, చాలా టేస్ట్ ఉంటాయి కూరలు. ఆయిల్ వేసుకొని కొంచెం ఇది మెత్తగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు బోటీలో యాడ్ చేసుకుందాం. ఇలా మెత్తగా ఉడికిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకొని ఇప్పుడు బోటీకి మనం తాలింపు చేసుకుందాం. గోంగూర బోటీ కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ బోటీ గోంగూర కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి, కొంచెం చూసి పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 లవంగాలు, ఒక ఇంచ చెక్క చిన్న పీసులుగా చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు 4, పచ్చిమిర్చి. ఉల్లిపాయ త్వరగా ఏగాలంటే ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, మంచిగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి బోటీ. బోటీ ఫ్రై కోసం ఉల్లిపాయ టమాటా మంచిగా ఫ్రై అయిపోయింది. అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం పేస్ట్ అప్పటికప్పుడే పట్టుకోండి, స్టాక్ ఉన్నదైతే స్మెల్ వస్తుంది, టేస్ట్ మనకు అర్థం కాదు. అప్పటికప్పుడు అల్లం పేస్ట్ రోట్లో నూరుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నా. ఒక 4 స్పూన్లు కారం వేసుకుంటున్నా. గోంగూర పులుపు కదండి, కారం కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాక సాల్ట్ ఒకసారి చూసి వేసుకోండి.
కొంచెం గరం మసాలా యాడ్ చేయాలి. ఒక స్పూను ధనియాల పొడి. ఇలా ఉడికి ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు బోటి దీంట్లో వేసుకుందాం. ఈ విధంగా బోటీకి మసాలా మొత్తం పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి, లేదా కొంచెం ఫ్రై లాగా ఉండాలంటే వాటర్ పోయకుండా ఇలానే కొంచెం ఫ్రై అయిన తర్వాత గోంగూర యాడ్ చేయాలి. బోటి అలా ఫ్రై అయ్యి కొంచెం ఉడికిన తర్వాత గోంగూర ఇలా మెత్తగా మెదుపుకొని గోంగూర వేసుకోవాలి. ఒకసారి మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అలా స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని వదిలేయాలి. ఇవి బోటి గోంగూర ఉడికిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ అయినట్టే. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. బోటి గోంగూర రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ చాలా బాగా వచ్చింది. ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.